ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయచు, అనుదిన మన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితములను బలపరచగలిగిన, ఆలోచింప చేయగలిగిన, సరిదిద్దుకొనుటకు సహాయం చేయగలిగిన దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానములోనికి మిమ్మలందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పది తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణము నీవు దక్కించుకొందువు. ఇదే యెహోవా వాక్కు. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఉద్దేశము ఏమై ఉన్నదో గ్రహింప చేయుట ఈ వాగ్దాన వాక్య ధ్యానంలో మనము గమనించగలము. మనిషి జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలను గమనించినప్పుడు నీతిని, సత్యమును, న్యాయమును ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేటటువంటి వ్యక్తులపై ఎన్నో కష్టమైన క్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనుచు ముందుకు సాగుతున్నటువంటి వ్యక్తుల వైపు నిలబడటానికి చాలామంది మనం వెనుదిరుగుతు వెనుదిరుగుతున్నటువంటి వారముగా, లేక నాకెందుకొచ్చిన బాధ అని అలాంటి వ్యక్తులకు దూరముగా ఉండడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారముగా చాలామంది ఉంటాం. ఎందుకంటే ఉదాహరణకు మనం చూసినప్పుడు డబ్బు, అధికారము, పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు ఏవైనా తప్పులు జరిగిస్తున్నప్పుడు, తప్పులు కార్యములు చేస్తూ ఉంటున్నప్పుడు అలాంటి వాటి ద్వారా సమాజానికి కానీ, వారి వ్యక్తిత్వానికి కానీ, కుటుంబాలకు కానీ, మానవ విలువలకు కానీ విఘాతము కలుగుతున్నటువంటి సందర్భము ఏర్పడినప్పుడు సర్వసాధారణమైనటువంటి వ్యక్తులు, ఇదిగో మీరు చేయుచున్నది తప్పు, ఇలాంటిది చేయకూడదు, ఇది ప్రమాదకరము, ఇది హానికరము, దీనివల్ల నష్టము జరుగుతుంది, దీనివల్ల ఎన్నో ఆటంకపరిచేటటువంటి బాధించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి అని చెప్పినప్పుడు అలాంటి వ్యక్తి వాదించడమా లేక వారితో ఇది తప్పు అని చెప్పడమా జరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి చాలామంది ఈ పెద్దవారితో మనకెందుకండి, వారు ఏం చేసినా మనకెందుకండి అని నోరు మూసుకొని అలవాటును చేసుకుంటున్నటువంటి వారిని ఎంతోమందిని గమనిస్తూ ఉంటున్నాం. ఇది తప్పు అని చెప్పడానికి, ఇది తప్పు అని వాదించడానికి, ఇలాంటిది చేయకూడదు అని చెప్పడానికి కూడా మనము ఇష్టపడనటువంటి వ్యక్తులుగా చాలామంది ఉంటాం. ఒకవేళ ఇది తప్పు అని చెప్పుతున్నటువంటి వ్యక్తికి కనీసము సపోర్టుగా, సహాయకరంగా నిజమే కదా ఇది తప్పు అని చెప్పేటటువంటి సహాయం చేసేటటువంటి లక్షణాలను కూడా అలవర్చుకోలేనటువంటి పరిస్థితులను మనం నేటి సమాజంలో చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి పరిస్థితులే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఇర్మియా గ్రంథము ముప్పది తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గమనించినప్పుడు, ఇదిగో ఇర్మియా ప్రవక్త జరుగుచున్నటువంటి ప్రజల మధ్యన పరిపాలన విధానములు కానీ, విశ్వాస ఆధ్యాత్మిక ఎదుగుదలలు కానీ, మానవ విలువలు కానీ దిగజారిపోతూ ప్రమాదకరమైనటువంటి స్థాయికి దిగజారినటువంటి పరిస్థితులను బట్టి నష్టపోతున్నటువంటి వారి మధ్యలో నెలకొల్పబడి ఉన్నటువంటి ఈ విఘాతమైనటువంటి తప్పులను, తప్పుడు విధానాలను, వారు అనుసరిస్తున్నటువంటి తప్పులను ఇది తప్పు అని చెప్పడమును బట్టి, హెచ్చరించడం బట్టి అతడు ప్రమాదంలోనికి నెట్టిబడి వేయబడినటువంటి సంఘటన. ఈ ప్రమాదంలో నెట్టివేయబడినటువంటి నాటి ఆ స్థితిలో, ఆ పరిస్థితులలో కూడా ఒక వ్యక్తి ఆయనకు తోడుగా ఉన్నాడండి. ఆ తోడుగా ఉన్నటువంటి వ్యక్తిని గురించి ఈ దిన వాగ్దానము జ్ఞాపకం చేస్తూ ఉంటున్న అతడు ఎవరండి? కుషీయుడైన ఎబెద్మెలెక్ ధైర్యంగా నిలబడ్డాడు. నిజమే, ఇది తప్పు, ఆయన చెప్పుతున్నది నిజమే, ఇది దానివల్ల నష్టం జరుగుతుంది, దీనివల్ల ప్రమాదము జరుగుతుంది అని అతడు ప్రమాదానికి గురి చేయబడతానని తెలిసినప్పటికీ, అతడు శిక్షకు కూడా లోనవుతాను అని తెలిసినప్పటికీ, తాను కూడా ఎందుకు లేనిపోని దాంట్లో అతని గురించి వాదించి నేనెందుకు నష్టపోవాలి అని ఆలోచన చేయకుండా నిలబడినటువంటి వ్యక్తిగా ఈ వ్యక్తిని పరిశుద్ధ గ్రంథము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి కష్ట సమయంలో, అలాంటి బాధాకరమైనటువంటి సందర్భంలో తప్పును తప్పు అని చెప్పినందుకు అనుభవిస్తున్నటువంటి ఆ శిక్ష, ఆ బాధలో ధైర్యంగా నిలబడడానికి సహాయము చేసినటువంటి వ్యక్తే. కాబట్టి ఏ ప్రవచనమైతే ప్రవక్త ప్రవచించినాడో అది నెరవేర్చబడేటటువంటి సందర్భము ఆసన్నమైంది. అలాంటి సందర్భంలో ఈ వచనము, ఈ వాగ్దానము జ్ఞాపకం చేయబడుతుంది. ఏమని? నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. ఆయనతో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నేను చెప్పింది, నేను ఏలెత్తి చూపించింది, నేను హెచ్చరించింది, ఇది జరగబోతుంది. ఆ ప్రమాదం అని తెలిసినటువంటి ఆ పరిస్థితుల గురించి నేను నిలబడ్డప్పుడు నాకు తోడుగా నీవు ఉన్నావు కదా, నన్ను నమ్మినావు కదా, నన్ను విశ్వసించినావు కదా. నన్ను విశ్వసించడం ద్వారా నీవు ఎన్నో కోల్పోయి ఉండవచ్చు, నువ్వు ఎంతో ప్రమాదానికి గురి చేయబడి ఉండవచ్చు, ఎంతో వ్యక్తుల ద్వారా ఆటంకపరచబడి ఉండవచ్చు. అయినప్పటికీ నువ్వు ధైర్యంగా నిలబడ్డావు చూడు, నా మాటను నమ్మినావు చూడు, అందుకు నీవు నమ్మినటువంటి మాటను బట్టి ఈ ఉపద్రవములో నుంచి నీవు రక్షింపబడతావు, నీవు కాపాడబడతావు. సత్యము అనేది ఎప్పుడో ఒకసారి నెరవేర్చబడుతుందండి. అన్ని సందర్భాల్లో అణచివేయబడదు, అన్ని సందర్భాలలో అమ్మివేయబడదు, అన్ని సందర్భాలలో ఈ విధంగా అమ్ముడు పోయేటటువంటి వ్యక్తిత్వాలు ఉండవు. ఏదో ఒక దగ్గర సత్యము అనేది ఇంకా నిలకడగా ఉన్నది. నిజమే వారు చెప్పుతున్నది, ఇది ప్రమాదకరము అని గుర్తించి తోడుగా నిలబడినటువంటి వ్యక్తులు కూడా చరిత్రలో ఎంతోమంది ఉన్నారని అనేక ఉద్యమాలు జరిగినాయి. ఎందుకో వాళ్ళు చెప్పుతున్నటువంటిది ఇది నష్టపోతున్నామని తెలుసుకోగలిగినారు, ఇది ప్రమాదము అని తెలుసుకోగలిగినారు, ఇది బాధాకరమైనటువంటి విషయం అని తెలుసుకోగలిగినారు. కాబట్టి నిలబడగలిగినారు. నిలబడగలిగినారు కాబట్టి ఆ ఉపద్రవంలో నుంచి వారు కాకుండా వారితో పాటు వారి యందు నమ్మకం ఉంచినటువంటి అనేకులు కూడా రక్షింపబడినటువంటి చరిత్రలు మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. నిజమే, దేవుని పరిశుద్ధ విశ్వాస సమూహమా, ఈ వాక్య ధ్యానంలో పాలు పొందుచున్నటువంటి వారలారా, ఈరోజు మన జీవితంలో ఇలాంటి సంఘటనలు మనం ఎదుర్కొంటున్నటువంటి వారం ఉండవచ్చు. ఇది తప్పు అని, దీనివల్ల నష్టపోతున్నాము అని, ఇది జరగకూడదు అని, ఇలాంటి తప్పులు చేయకూడదు అని నీవు నేను చెప్పుచున్నటువంటి పరిస్థితులను బట్టి ప్రమాదాలకు గురి చేయబడుతున్నటువంటి సందర్భంలో నీకు నాకు ఎవరు సపోర్టుగా ఉండగలుగుతున్నారు? నీ మాట నా మాట ఎవరు నమ్మగలుగుతున్నారో ఇదిగో వారు తప్పక వారి యొక్క ఉపద్రవముల నుంచి, అనగా ప్రమాదముల నుంచి, మనం ఇదే ఏలెత్తి చూపుతున్నటువంటి ఆ తప్పిదముల నుంచి, లేదా ఇది ప్రమాదము నష్టము అని చెప్తున్నటువంటి పరిస్థితుల నుంచి తప్పించబడుటకు యోగ్యులు అనేటటువంటి మాటను జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పులు ఏలెత్తి చూపిస్తూ ఉంటున్నప్పుడు అలాంటి వ్యక్తులకు మనము తోడుగా ఉండగలుగుతున్నామా? సహాయకరంగా ఉండగలుగుతున్నామా? వారు ఏలెత్తి చూపిస్తున్నది తప్పు తప్పు అని చెప్పినప్పుడు నిజమే తప్పు అని మనము వారి పక్షాన వాదించగలుగుతున్నామా అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఈరోజు నీవు నేను నిలబడాల్సిన అవసరత ఎంతో ఉంది అనేది దేవుని సంకల్పము బయలుపరచబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయమున నిన్ను స్తుతించుటకు, నీ వాక్యలో విని మా ఆధ్యాత్మిక జీవితమును బలపరుచుకున్నటకు ఇచ్చిన ఈ తరుణమును సమయమును బట్టి మీకే స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సమాజంలో ఎంతోమంది మేధావులు, జ్ఞానవంతులు, తెలివైన వారు, ఎంతోమంది నీతిని అనుసరించేటటువంటి వారు, అయ్యా ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది ప్రమాదము, ఇది కుటుంబానికి కానీ జీవితానికి కానీ వ్యవస్థలకు కానీ హానికరమైనది అని చెప్పుచున్నటువంటి వారు ఎందరో ఇలాంటి ప్రమాదానికి గురి చేయబడుతున్నటువంటి సందర్భంలో ఇదిగో వారి మాటలు నమ్మి ఇది నిజమే ప్రమాదము అని ఎంతమంది అయితే నిలబడగలుగుతున్నారో ఆ నమ్మకాన్ని బట్టి వారు కూడా రక్షింపబడతారని సెలవిచ్చినావు కదా. ఈ వాగ్దానమును ప్రతి జీవితంలో మీరు నెరవేర్చుమని, ఇదిగో నీతి న్యాయములు స్థాపించడానికి, నీతి న్యాయములు కాపాడబడడానికి ప్రయత్నిస్తున్నటువంటి వారి పక్షాన నిలబడేటటువంటి కృపను మాకును కూడా దయచేయమని, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ స్థితులను, వారు నిర్వర్తిస్తున్నటువంటి కార్యక్రమాలను, వారి రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.